నమస్తే, welcome to BRK devotional. నేను మమత. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అదేవిధంగా ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ subhash sharma గారు అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి చాలా సందేహాలు అయితే మనం నివృత్తి చేసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి ఇంట్లో ఎప్పుడు తరచూ బల్లులు కనిపిస్తూ ఉంటాయి, కానీ అందరూ భయపడుతూ ఉంటారు బల్లులు ఉంటే. కానీ లక్ష్మీదేవికి బల్లులకు ఏమైనా సంబంధం ఉందంటారా? అంటే మాట్లాడుతూ ఉంటారు, అప్పుడప్పుడు వింటూ ఉంటాము, లక్ష్మీదేవికి బల్లులకు సంబంధం ఉంటుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్టుగా అనేసి అని చెప్తూ ఉంటారు.
<laughs> అవును. హ్మ్. అవును. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అంటే ఇక్కడ బల్లులకు లక్ష్మీదేవికి సంబంధము అనేటటువంటి అంశం కాదమ్మా. ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని కొన్ని వాస్తుశాస్త్రంలో చెప్పడం జరిగింది. ఏ వస్తువు ఎక్కడ ఉంటే లక్ష్మీప్రదము, ఏ వస్తువు ఎక్కడ ఉంటే మనకు శుభాన్ని ఇస్తుంది, అదృష్టాన్ని ఇస్తుంది, ఏ వస్తువు మనం నిద్రలోంచి లేచి చూస్తేనే మనకు శుభం కలుగుతుంది, ఆ రోజంతా పాజిటివ్గా ఉంటుంది అని కొన్ని సంకేతాలు వాస్తుశాస్త్రంలో ఏ రకంగా అయితే చెప్పారో, అలాగే ఇంట్లో కొన్ని ఈ యొక్క జీవచరాలు తిరగడం వల్ల మనకు శుభాన్ని, అదృష్టాన్ని కలిగిస్తాయి అని శాస్త్రవచనము. పూర్వకాలంలో ఈ ఫోన్లు, ఈ టెలిఫోన్లు, ఈ సందేశాలు లేనటువంటి సందర్భాల్లో ఈ ఇట్లాంటి జీవాలకు ఏంటి అని అంటే కనుక ఎవరైనా వస్తున్నారు అంటే వాటికి ముందుగానే తెలిసేటటువంటిది. అందుకే బల్లి అరిస్తే మీ ఇంటికి చుట్టాలు వస్తారా అని కొన్ని మాటలు మాట్లాడేటటువంటి వారు. బల్లి సంకేతం ఏంటి అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, లేదా ఎవరైనా మనుషులు వస్తున్నారు అని ముందే పసిగట్టేస్తూ ఉంటాయి.
ముందే
అలాగే లక్ష్మీదేవి కూడా మన ఇంటిలోకి రావడానికి సంకేతానికి బల్లికి కొన్ని సంబంధాలు అనేటివి ఏర్పడ్డాయి. పూర్వకాలంలో ఏంటి అని అంటే కనుక దీనికి చాలా చారిత్రాత్మకమైనటువంటి విధానాలు కొన్ని ఏర్పడ్డాయి. అయితే ఈ బల్లులు సంచరించడం వల్ల ఇంట్లో అదృష్టం కలుగుతుంది, శుభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న క్రిమి కీటకాలను తిని బ్రతుకుతుంది. కాబట్టి ఈ బల్లులు ఇంట్లోకి అకస్మాత్తుగా రావాలే తప్ప కావాలని బల్లులు వస్తే మనం ఏం చేయలేము. అవి తెలియకుండా ఇంట్లో బల్లులు తిరగడం కానివ్వండి, ఎక్కువగా బల్లులు ఎక్కడ ఉంటాయంటే వెలుతురు ఎక్కువగా ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశంలో అవి తిరుగుతూ ఉంటాయి. వెలుతురు అన్నదానికి అర్థం ఏంటి అంటే పాజిటివ్. పాజిటివ్నెస్ ఎక్కడ ఉంటే ఆ బల్లులు అక్కడ సంచరిస్తూ ఉంటాయట. అంటే అలాగే ఒక ఇంట్లో తరచుగా బల్లులు కనిపిస్తున్నాయి లేదా ఊరికే ఇంట్లో సంచరిస్తున్నాయి అని అంటే ఒకటి రెండిటికైతే ఏం కాదు, మరీ ఎక్కువ ఉన్నా కూడా ఇబ్బందే. అది కూడా ఒక రకమైనటువంటి దారిద్ర్యానికి సంకేతం.
అంటే ఒక నంబర్ అనేది ఉంటుందా?
నంబర్ అనేది 1 లేదా 2, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు.
అంతే.
అలా ఉన్నా కూడా ఇంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని కూడా సంకేతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉన్నా కూడా ఆ ఇంట్లో ఎక్కువ బల్లులు ఉంటాయి. అందులో రకరకాల బల్లులు, నల్ల బల్లులు కనిపిస్తాయి, చిన్న బల్లులు, ఒక్కొక్క బల్లిని చూస్తే ఇంత పెద్దదిగా కనిపిస్తుంది. అంటే ఇవన్నీ ఏంటి అంటే నెగిటివ్కి కూడా కొన్ని సంకేతాలు ఉంటాయి. మనకు జీవితంలో పాజిటివ్, నెగిటివ్ అన్నీ ఉన్నాయి. అలాగే ఒక ఇంట్లో నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది అని తెలుసుకోవడానికి కూడా ఈ సంకేతాలు కొన్ని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. మళ్ళీ అదే బల్లి ఒంటి మీద పడితే స్నానం చేయమని చెప్పింది శాస్త్రము.
తల మీద పడితే చనిపోతారు.
తల పడితే ప్రాణగండము, భుజం మీద పడితే హాని అని చెప్పేసి కొన్ని శాస్త్ర లిఖితపూర్వకంగా రాసి పెట్టడం జరిగింది.
ఇందులో గురువుగారు మనకి పురుషులకు ఒక రకంగా, స్త్రీలకు ఒక రకంగా కూడా ఉంటదంట.
స్త్రీలకు ఒకరే. అవునమ్మా, సంకేతాలు కొన్ని ఉంటూ ఉంటాయి. ఎందుకు అనంటే స్త్రీల యొక్క భాగాల మీద పడినప్పుడు కొన్ని సంకేతాలు, పురుషుల మీద శరీర భాగాల మీద పడినప్పుడు కొన్ని సంకేతాలు అంటే వేరువేరుగా ఉంటాయి. ఎందుకంటే స్త్రీ యొక్క తత్వం వేరే, పురుష తత్వము వేరే. ఈ రెండు తత్వాలు వేరైనప్పుడు దాని యొక్క పరిణామాలు కూడా వేరే రకంగా సంకేతాలను ఎక్కువగా కలుగజేస్తుంటారు. ఇప్పుడు తల మీద పడ్డదనుకోండి ప్రాణహాని అని చెప్తూ ఉంటాము. అదే కాళ్ళ మీదకి వెళ్ళి వెళ్ళిపోయిందనుకోండి నీకేదైనా జరగకూడనటువంటి యాక్సిడెంట్లు జరగడం కానీ, లేదా నీకు దెబ్బలు తాకడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. భుజం మీద పడిందనుకోండి కలహము అని అర్థం, అంటే అయిన వాళ్ళతో శత్రుత్వము, గొడవలు ఏర్పడతాయి అని చెప్పేసి. ఇలా ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క పరిణామాన్ని చెప్పడం జరిగింది. ఎందుకు ఈ రకంగా చెప్పడం జరిగింది అని అంటే గనక, ఇంట్లో ఉంటే అదే ఒక జీవము ఇంట్లో ఉంటే శుభము, ఒంటి మీద పడితే దారిద్రము అని చెప్పారు. ఎందుకు రెండు తేడాలు వచ్చాయి అని అంటే గనక, అది ఎప్పుడూ కూడా ఆ యొక్క బల్లి యొక్క వెనక భాగం జిగురు పదార్థంతో ఉంటుంది. ఎందుకు ఉంటుంది? అవి పురుగులు, క్రిమి కీటకాలు తిని బ్రతుకుతుంది కాబట్టి దాని యొక్క వెనక భాగము చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అది దేనైనా పట్టుకుంది అంటే అది వదిలిపెట్టదు, అలా అతుక్కుపోతూ ఉంటుంది. దాని వెనక భాగము మన శరీరాన్ని తాకడం వల్ల దానిలో ఉన్నటువంటి విషపు పదార్థాలు మన శరీరానికి అంటిపెట్టుకొని ఉండడం వల్ల లేదా మన శరీరం మీద పడడం వల్ల ఆ భాగం అంతా కూడా వెంటనే ఇన్ఫెక్షన్ అనేటటువంటిది వస్తుంది. వెంటనే చర్మం ఆటోమేటిక్గా ఊడిపోతుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, మీరు చూసారో లేదో, ఎగ్జాంపుల్గా మన శరీరం మీద బల్లి పోయింది అనుకోండి, ఆ భాగం అంతా ఆటోమేటిక్గా చర్మం పైకి వచ్చేస్తుంది, ఫంగస్ వచ్చినట్టు పైకి వచ్చేస్తుంది.
లేదు.
అందుకే దాని వెనక భాగము విషపు పదార్థాలతో కూడి ఉంటుంది. అందుకే బల్లి పడిన వెంటనే స్నానం చేయమని చెప్తారు.
అవును.
మొట్టమొదట స్నానము, ఇవన్నీ సెకండరీ ఆప్షన్, ప్రాణ సంకటము, కలహము ఇవన్నీ సెకండ్ ఆప్షన్. కానీ వెంటనే స్నానం చేయమని చెప్తారు. ఎందుకు అంటే అది పడినటువంటి ప్రదేశంలో దాని వెనక భాగం విషపు పదార్థాలు మన శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండడం ద్వారా అది వెంటనే స్నానం చేయకపోతే మన శరీరం అంతా కూడా విషపరంగా మారిపోతుంది.
అదే విధంగా గురువుగారు బల్లి పడ్డప్పుడు కంచిలో ఆ!
బంగారు బల్లి, వెండి బల్లి ఉంటాయి. అవునమ్మా, కంచిలో దాన్ని స్పృశించడం వల్ల మనకు ఎప్పుడైనా జీవితంలో బల్లులు పడ్డా ఆ దోషం సంక్రమించదు అని అర్థము.
ఆ!
వాస్తవమే.
హ్మ్.
మనం ఎప్పుడైనా కంచికి వెళ్ళి అక్కడ బల్లును స్పృశించడం వల్ల, వెండి బల్లి బంగారు బల్లి ముట్టుకోవడం ద్వారా మనకు జీవితంలో ఎలాంటి ప్రాణ సంకటము ఉండదు. ఒకవేళ మనం బల్లి పడితే ఎక్కడో ఉంటాము, బల్లి పడితే వెంటనే స్నానం చేయాలంటే కుదరదు, వెంటనే దేవుడి దగ్గర దీపం వెలిగించమంటే కుదరదు.
హ్మ్.
అలాంటి సందర్భాల్లో ఆ విధానం మనకు ఉపయోగపడుతుంది అని శాస్త్రవచనమమ్మ.
హ్మ్.
అందుకే వెంటనే స్నానం చేయాలి అని చెప్పడం జరిగింది. స్నానం చేసిన వెంటనే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఉప్పు మీద దీపం పెట్టాలి. బల్లి ఎప్పుడైతే మన శరీరం మీద పడుతుందో ఉప్పుతో దీపం వెలిగిస్తే కనుక మనకు అపమృత్యు దోషాలు తొలగిపోతాయి.
హ్మ్.
ఇక దానివల్ల ఎఫెక్ట్ ఏమీ ఉండదని ఉప్పు దీపం వెలిగిస్తారు. అదే రకంగా ఇంట్లో ఆ బల్లులు సంచరించడం వల్ల లక్ష్మీ కటాక్షం అంటే ఆ లక్ష్మీదేవి యొక్క రాకను సూచికను కేవలము అవి మాత్రమే గ్రహిస్తాయి.
ఎలాగైతే మనకు ఎవరైనా వస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మనం ఎలాగైతే జాగ్రత్తగా ఉంటామో అలాగే లక్ష్మీదేవి యొక్క రాకను అవే గమనిస్తాయి. కాబట్టి ఆ టైంలోనే మనకి ఇంట్లో బల్లులు ఇంట్లో నిరంతరం అంటే రోజు తిరుగుతున్నాయంటే వాళ్ళ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది అని అర్థం. లక్ష్మి అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే లక్ష్మీదేవి వస్తుందని కాదు, అదృష్టం వస్తుందని, డబ్బులు సంపాదించే మార్గాలు పెరుగుతాయని, దారిద్ర్యం తొందరగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని, ఇవన్నిటికీ సంకేతాలు ఈ బల్లులు తిరగడానికి అని అర్థము. అంతేగాని లక్ష్మి అంటే చాలామంది డబ్బే అనుకుంటారు. లక్ష్మి అంటే అర్థం ఏంటి సంస్కృతంలో అని అంటే గనక ఆరోగ్యంగా ఉండడం లక్ష్మీప్రదము. అలాగే మనం ఎవ్వరి దగ్గర చేతులు జాచకుండా డబ్బులు సంపాదిస్తున్నాము అంటే లక్ష్మీప్రదము. మనం నిరంతరము చాలా సంతోషంగా ఉన్నామంటే లక్ష్మీప్రదము. అలాగే మన జీవితంలో ఏ కష్టము లేదు అంటే లక్ష్మీప్రదము. మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో భార్యా బిడ్డలతో ఆనందంగా ఉంటాం, సో అది లక్ష్మీప్రదం. ఇన్ని లక్ష్మీప్రదమైనటువంటివి సంకేతాలు మన జీవితంలో ఉంటే ఇక దానికి మించినటువంటి ఐశ్వర్యము జీవితంలో ఎదురు. మన కోట్ల డబ్బు ఉంది, సంతోషం లేదు, ఏం చేసుకుంటాం చెప్పండి? కోట్ల డబ్బు ఉంది, అస్సలు ఆరోగ్యమే బాగుండదు, కడుపు నిండా తినలేము, ఒంట్లో బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఇన్ఫెక్షన్లు అన్నీ వచ్చాయనుకోండి, కోట్లు ఉన్నావు ఏం చేయగలుగుతాము? కడుపు నిండా ఒక స్వీట్ తిందామన్నా కూడా పై ఇది లేదు.
తినలేము.
ఇప్పుడు చాలామంది కోటీశ్వరులు ఇంట్లో చూస్తున్నాము, చూడ్డానికి కోట్లు ఉన్నాయి కానీ కడుపు నిండా తిందామంటే ఉప్పు కారం తింటే బీపీ షుగర్లు పెరిగిపోతాయి, స్వీట్ తిందామంటే షుగర్ పెరిగిపోతుంది.
షుగరు.
ఇట్లా అంటే ఎప్పుడైనా లక్ష్మీప్రదమైనటువంటివి ఆరోగ్యం బాగుండడము, మంచిగా బ్రతకడము, లైఫ్లో పిల్లా పాపలతో సంతోషంగా ఉండడము, ఏ టెన్షన్ లేకపోవడము, ఇవి ఆరోగ్యంతో కూడుకున్న జీవితంలో ఎవ్వరి దగ్గర ఒక రూపాయి అప్పు లేకుండా ఉండడము. ప్రపంచంలో అత్యంత కోటీశ్వరుడు ఎవరో తెలుసా? రూపాయి అప్పు లేనటువంటి వాడు. అతనికి మించిన కోటీశ్వరుడు కానీ ధనవంతుడు కానీ ప్రపంచంలో ఎవరు ఉండరు.
అప్పు లేనప్పుడు టెన్షన్ ఉండదు, టెన్షన్ లేనప్పుడు ఆరోగ్యం బాగుంటుంది.
అట్లా ఒకదాంతో ఒకటి ముడిపడి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇవి లక్ష్మీప్రదమైనటువంటివి అని గుర్తు తప్ప ఏదో intlo balli tirugute లక్ష్మీప్రదం లక్ష్మీప్రదం అంటే డబ్బులు వస్తాయని కాదు, ఇవన్నీ సంకేతాలు జరుగుతాయి అని అర్థం అమ్మ.
అదేవిధంగా నల్ల చీమలు కూడా పెద్దవి ఉంటాయి కదా గురువుగారు, అవి వస్తే కూడా లక్ష్మీప్రదం అనేసి అని అంటా ఉంటారు.
అవునండి, అవును, వాస్తవమే. ఎప్పుడైతే మన ఇంట్లో ఎర్రటి చీమలు, చిన్న చిన్న చీమలు ఉంటాయి, ఎర్రటి చీమలు కానీ నల్ల చీమలు కానీ ఇంట్లో నిరంతరం సంచరించడం వల్ల కూడా మనకు లక్ష్మీప్రదము అని చెప్పడం జరిగింది. ఎందుకు అని అంటే కనుక మీరు ఎప్పుడైనా ఆ చీమలను గమనించండి, అవి ఎక్కడో ఒక దగ్గర చిన్న గూటి నుంచి బయటకు రావడం కానీ, లేదా మన ఇంట్లో ఏదైనా తీపి పదార్థాలు పడేయడం వల్ల అక్కడ గుమ్మిగూడడం కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అకస్మాత్తుగా లేదా ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇంట్లో మనకు ఈ తెలియకుండా ఈ చీమలు సంచరిస్తున్నాయి అని అంటే గనక ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతుంది, లేదా ఒక అదృష్ట యోగం కలుగుతుంది, లేదా ఇంట్లో వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఇంట్లో ఏదైనా శుభయోగం కానీ జరుగుతుంది అని శాస్త్రవచనము అని అర్థము. అంటే ఈ లక్ష్మీ ప్రదానికి ఇవన్నీ కారణాలు అవుతాయి. అంటే అందుకే ఇంట్లో బల్లులు తిరిగినా, నల్ల చీమలు తిరిగినా, ఎర్రటి చిన్న చీమలు తిరిగినా అవన్నీ శుభానికి సంకేతాలే తప్ప ఆ దురదృష్టానికి ఏమీ కాదు. అలా వస్తున్నాయని చెప్పేసి మనము ఏదో రకమైనటువంటి దాన్ని చంపడం కానీ లేదా వెళ్ళగొట్టడం కానీ చేయదు. అవి ఎలా వస్తాయో అలాగే వెళ్ళిపోతాయి. మళ్ళీ మనం దాన్ని వెళ్ళగొట్టాల్సిన పని లేదు. ఎందుకంటే చాలామంది ఇంట్లో బల్లులు తిరుగుతున్నాయని చీపురులతో కొట్టడము, వాటిని ఇబ్బందులు పెట్టడం, చంపేయడం ఇలాంటివి చాలా మట్టుకు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి పద్ధతులు చేయకూడదు. అవి ఎలా వచ్చాయో వాటంతట అవే వెళ్ళిపోయేటటువంటి స్వభావం వాటికే ఉంటుందమ్మా.
గురుగారు, అదేవిధంగా బల్లులు మనకి తల మీద పడితే, ఇందాక భుజం మీద పడితే మాట్లాడాం కదా, అది స్త్రీ పురుషులకి రెండు ఒకే విధంగా ఉంటుందా?
అవునండి. అవును.
తల మీద పడినప్పుడు, కాళ్ళ మీద పడినప్పుడు?
అయితే ఇక్కడ ఏమవుతుంది అని అంటే గనక స్త్రీ యొక్క భాగాల మీద పడినప్పుడు దాని సంకేతాలు వేరే రకంగా ఉంటాయి. పురుషుడి భాగాల మీద పడినప్పుడు సంకేతాలు వేరేగా ఉంటాయి. దాంట్లో ఇంక్లూడింగ్గా అవి ఎక్కువగా తల మీద కానీ, భుజం మీద కానీ, పాదాల దగ్గర, ఈ మూడు దగ్గర ఎక్కువగా దాని యొక్క స్వభావం ఉంటూ ఉంటుంది. తల మీద పడితే ప్రాణ సంకటమని, భుజం మీద పడితే కలహము అని చెప్పేసి, పాదాల మీద పడితే ఏదో హాని జరుగుతుంది అని చెప్పి దాని సంకేతాలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ వీటన్నిటికంటే ప్రధానంగా బల్లి ఒకవేళ మన శరీరం మీద పడితే మొట్టమొదటిగా నువ్వు చేయవలసింది స్నానం చేయాలి. నేను ఇంతకుముందు చెప్పా, బల్లి ఎప్పుడైతే మన శరీరాన్ని పట్టుకొని పడుతుందో అప్పుడు దాని యొక్క వెనక భాగం జిగురు పదార్థం మన శరీరం మీద అంటుకునేసరికి ఆ చర్మం అంతా కూడా ఊడిపోతుంది అని చెప్పేసి అన్నాను. ఎందుకు అనంటే అది పడిన వెంటనే దాని యొక్క విషపు పదార్థాలు మన శరీరాన్ని అంటి పెట్టుకొని ఉంటాయి. అందుకే మీరు ఎప్పుడైనా గమనించి అవి చిన్న చిన్న పురుగులు అవన్నీ కూడా తిని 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 దాని వెనక భాగం అంతా కూడా జిగురు జిగురుగా ఉంటూ ఉంటుంది. ఆ జిగురు పదార్థాన్ని మన శరీరం మీద అంటి పెట్టుకుని ఉంటే అది విషపూరితంగా మారిపోయి మన శరీరానికి అంటి పెట్టుకుని ఉంటుంది. అలా అంటి పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది. కాబట్టి ముందుగా నువ్వు బల్లి పడిన వెంటనే మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే స్నానం చేయాలి.
స్నానం.
స్నానం చేసిన తర్వాత మనం ఏం చెప్తాము అంటే, నువ్వు ఆంజనేయ స్వామి వెళ్ళి గుడికి వెళ్ళమ్మా, అక్కడ ఉప్పు మీద దీపం పెట్టండి అని చెప్తాం. ఎందుకు అంటే అపమృత్యు దోషాలు పోవడం. బల్లి ఎప్పుడైనా పడింది అంటే అపమృత్యు సంఘటనలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది ఒక్కటి చేసుకుంటే నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు అన్నారు మన కంచికి వెళ్తే బంగారు బల్లిని ముట్టుకుంటే, తర్వాత వెండి బల్లిని ముట్టుకుంటే, ఇలా దాన్ని ముట్టుకున్న ఇలాంటి దోషాలు ఏమి మనకు అంటకుండా ఉంటాయి. అందుకే అక్కడికి వెళ్తే అవన్నీ ముట్టుకుంటే మనకు శుభం లాభం జరుగుతుంది అని శాస్త్రవచనమమ్మ.
ఓకే, thank you గురువు గారు, మంచి విషయాన్ని తెలియజేశారు. ఎందుకంటే అందరూ ఇంట్లో బల్లులు అని అంటే బల్లులకు సంబంధించి భయపడతా ఉంటారు కాబట్టి గురుగారు చెప్పింది పాటించండి, మంచిగా ఉంటుంది.